పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. సంజయ ఉవాచ ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. శ్రీ వేదవ్యాస మహర్షి యొక్క అనుగ్రహం చేత సంజయుడు యుద్ధరంగంలో జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ తెలుసుకుంటూ వాటిని జరుగుతుంది జరుగుతున్నట్లుగా ధృతరాష్ట్రుడికి తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా భగవానుడి యొక్క విశ్వరూపాన్ని కూడా సందర్శించే భాగ్యం ఆయనకు కలిగింది. ఆ విశేషాలన్నింటినీ ధృతరాష్ట్రునికి సంజయుడు తెలియజేస్తున్నాడు. భగవద్గీత మొత్తం ఏడు వందల శ్లోకాలు అని ఏడు వందల ఒక్క శ్లోకం అని చెప్తూ అందులో ఐదు వందల డెబ్భై నాలుగు శ్లోకాలని శ్రీకృష్ణ పరమాత్మ మొత్తం పద్దెనిమిది అధ్యాయాల్లో చెప్పాడు. రెండో అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగంలో అశోచ్యానన్వశోచంతో అనేటువంటి శ్లోకం ద్వారా శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ మొదటిగా ఆయన అర్జునుడితో మాట్లాడతాడు. అలాగే అర్జునుడు మొత్తం పద్దెనిమిది అధ్యాయాలలో ఎనభై ఐదు శ్లోకాలలో తన యొక్క సందేహ నివృత్తి కానీ, తనకు ఉన్నటువంటి భయాన్ని పోగొట్టుకోవడానికి కానీ, తన యొక్క భయాన్ని కలిగించేటువంటి అంశాలను కానీ శ్రీకృష్ణ పరమాత్మకి విన్నవించుకున్నాడు. అలాగే సంజయుడు నలభై ఒక్క శ్లోకాలలో తెలియజేశాడు ధృతరాష్ట్రుడికి అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధాన్ని అంతటిని. ఇంకా మహాభారతంలో జరగబోతున్నటువంటి విషయాలని మొట్టమొదటగా భగవద్గీత రూపంలో ఉన్నటువంటి ఈ మహా బహుగ్రంథంలో మొట్టమొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. అందులో మొదటి శ్లోకం ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ అనేటువంటి శ్లోకం ద్వారా ధృతరాష్ట్రుడు ప్రారంభించాడు. ఈ రకంగా మొత్తం ఏడు వందల ఒక్క శ్లోకాలలో అర్జు ఇక్కడ సంజయుడు నలభై ఒక్క శ్లోకాలు చెప్పాడట. ఆ సంజయుడు ధృతరాష్ట్ర మహారాజా, మహాయోగేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా అంటే ముందర చెప్పిన శ్లోకాలలో వలె చెప్పి తరువాత సర్వోత్తమమైన ఈశ్వర సంబంధమైన విశ్వరూపాన్ని అర్జునుడికి చూపించాడు. ముందర శ్లోకాలలో అర్జునుడు అడుగుతాడు, నా యందు నీకు అనుగ్రహము, నా యందు నీకు నమ్మకము ఉన్నట్లయితే మాత్రమే నాకు అర్జున విష నాకు ఈ విశ్వరూప దర్శనాన్ని కలిగించు అని చెప్తాడు కదా. కనుక ఈశ్వర సంబంధమైన విశ్వరూపాన్ని అర్జునుడికి చూపించాడు. పాండవ కౌరవుల మధ్య యుద్ధం నివారించడానికి ధర్మరాజాదులు ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదు. చివరకు యుద్ధం ప్రారంభమైంది. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, ఆయనకి ఏం జరుగుతుందో తెలియదు, ఏం జరుగుతుందో చూడలేడు. భగవానుడు తన యొక్క విశ్వరూపాన్ని చూడడానికి కళ్ళున్న వాళ్ళు కూడా సరిపోరు.
కళ్ళతో పాటు కేవలం జ్ఞాననేత్రం ఉండాలని ముందుగానే చెప్పాడు. కానీ ధృతరాష్ట్రుడికి అసలు కళ్ళే లేవు, మరి ఇంకెలా చూస్తాడు? అందుకని సంజయుడు ధృతరాష్ట్రునికి జరిగినటువంటి జరుగుతున్న విషయాలను తెలియజేస్తున్నాడు. పద్దెనిమిది అధ్యాయాలలో మొట్టమొదటి అధ్యాయమైనటువంటి అర్జున విషాద యోగంలో అర్జునుడి యొక్క నిస్సత్తువ తెలియజేస్తున్నాడు. మహాభారత సంగ్రామం ప్రారంభమై పది రోజులు అయ్యింది. భీష్ముడు రణరంగంలో కూలిపోయాడు. ఆ విషయాన్ని వెంటనే సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియజేస్తే అతడు అనేక విధాలుగా బాధపడి యుద్ధం మొదలుపెట్టి ఇంచుమించుగా అప్పటి నుండి ఇప్పటి వరకు జరిగిన వృత్తాంతాన్ని అంతటినీ తెలియజేయవలసిందిగా సంజయుడిని కోరుతున్నాడు. ఆ సంజయుడు చెప్పడమే ఈ శ్లోకం. విశ్వరూప దర్శనాన్ని కూడా శ్రీకృష్ణ పరమాత్మ వల్ల జరిగినటువంటి విశ్వరూప దర్శనాన్ని సంజయుడు ధృతరాష్ట్రుడికి తెలియజేయడమే ఈ శ్లోక భావం. జై గురుదత్త.